నమస్తే అందరికీ. తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని సీఎం రేవంత్ రెడ్డి ఏర్పాట్లను దగ్గరుండి చూసుకుంటున్నారు. ఎప్పటికప్పుడు సమీక్షలు చేస్తూ పనులను వేగవంతం చేస్తున్నారు. అందులో భాగంగానే తెలంగాణ రాష్ట్రీయ గేయాన్ని అందెశ్రీ ఎంఎం కీరవాణికి అప్పజెప్పగా, కొత్త అధికారిక చిహ్నం విషయాన్ని కళాకారుడు రుద్ర రాజేశానికి అప్పజెప్పారు. కాగా కొన్ని లోగోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. దానికి సంబంధించి ఈ వీడియోలో మనం చూద్దాం. తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవాన్ని ఘనంగా జరిపేందుకు రేవంత్ రెడ్డి సర్కార్ సిద్ధమవుతోంది. రాష్ట్రాన్ని ఇచ్చిన పార్టీగా అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ జూన్ 2వ తేదీన రాష్ట్ర అవతరణ వేడుకలను కన్నుల పండువగా నిర్వహించాలని భావిస్తోంది. వేడుకల ఏర్పాట్లపై స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి ఎప్పటికప్పుడు అధికారులతో సమీక్షా సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలోనే ఇప్పటికే ప్రకటించినట్లుగా తెలంగాణ రాష్ట్ర గీతం, కొత్త అధికారిక చిహ్నాన్ని కూడా ఆవిష్కరించేందుకు సన్నాహకాలు చేస్తున్నారు. రాష్ట్ర గీతాన్ని రూపొందించేందుకు అందెశ్రీకి బాధ్యతలు అప్పగించగా Oscar winning music director MM కీరవాణితో కలిసి జయ జయ హే తెలంగాణ పాటను అద్భుతంగా తీర్చిదిద్దుతున్నారు. ఈ క్రమంలోనే తెలంగాణ రాష్ట్ర కొత్త చిహ్నాన్ని రూపొందించే బాధ్యతలను కళాకారుడు రుద్ర రాజేశానికి అప్పచెప్పారు. రుద్ర రాజేశం ఇప్పటికే పలు డిజైన్లను రూపొందించి సీఎం రేవంత్ రెడ్డికి చూపించగా తుది రూపుపై జూబ్లీహిల్స్లోని తన నివాసంలో సమీక్ష నిర్వహించారు. ఈ సమీక్షకు కళాకారుడు రుద్ర రాజేశంతో పాటు మంత్రి జూపల్లి కృష్ణారావు, ప్రొఫెసర్ కోదండరాం, అద్దంకి దయాకర్, జేఏసీ నేత రఘు, సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డి హాజరయ్యారు. దీంతో కొత్త అధికార చిహ్నం ఎలా ఉంటుందన్న విషయంపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఈ క్రమంలోనే అధికారిక చిహ్నానికి సంబంధించిన 3 రకాల లోగోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. తెలంగాణ కొత్త రాజముద్ర ఇదే అంటూ ఈ 3 లోగోల ఫోటోలను వైరల్ చేస్తున్నారు. వైరల్ అవుతున్న ఫోటోల్లో మొదటి లోగో మధ్యలో పూర్ణకుంభం, పై భాగంలో 3 సింహాల రాజముద్ర, కింది భాగంలో చార్మినార్ బొమ్మ ఉంది. పూర్ణకుంభం ఇరువైపులా తంగేడు ఆకులు కూడా ఉన్నాయి. రెండో లోగోలో పై భాగంలో 3 సింహాల రాజముద్ర, మధ్యలో తెలంగాణ మ్యాప్, కింది భాగంలో హుస్సేన్ సాగర్ బొమ్మ కనిపిస్తోంది. ఇక మూడో లోగోలోనూ పై భాగంలో 3 సింహాల చిహ్నం ఉండగా మధ్యలో వెలుగుతున్న సూర్యుణ్ణి తలపించేలా ఒక గుర్తు ఉండి దాని చుట్టూ నీటి బిందువుల ఆకారాలు విస్తరించి ఉన్నాయి. ఇదిలా ఉంటే ఈ 3 చిహ్నాల్లో 4 భాషల్లో తెలంగాణ పేరు కనిపిస్తోంది. తెలుగు, ఇంగ్లీష్, హిందీ, ఉర్దూ. అయితే ఈ 3 చిహ్నాల్లో ఏది నిజమైన అధికారిక చిహ్నమని ప్రజల్లో ఆసక్తికర చర్చ జరుగుతోంది. అయితే ఈ మధ్య ఇంకొకటి కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఆ చిహ్నంలో పైన 3 సింహాల చిహ్నము అండ్ కింద వచ్చేసి అమరవీరుల స్తూపం, దానిపైన చదువుతున్న పుస్తకం లాగా ఒకటి ఉండి చుట్టూ వరి ధాన్యం ఉన్నట్టుగా మనకు కనిపిస్తోంది. ఈ అన్నిట్లలో ఏది ఫైనల్ అవుతుందో చూడాలి.